ఇక్కడ రక్షణ లేదు అని ఎవరైతే చెప్తున్నారో, రక్షణ లేనిది మైనారిటీలకు కాదు, వాళ్ళు బాగానే ఉన్నారు, ఎవరికి ఏం ప్రాబ్లం లేదు. బట్ రక్షణ లేనిది ఎవరికంటే ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, ఎవరైతే దేశద్రోహులు ఉన్నారో, దేశాన్ని ఎప్పుడైతే విచ్ఛిన్నం చేద్దామని అనుకుంటున్నారో, ఎప్పుడైతే ఈ దేశం ముక్కలు చేద్దామని ఆలోచన ఉన్నదో వీళ్ళకు రక్షణ లేదు. ఈ దుర్మార్గులకు, ఈ దోపిడి దొంగలకు, ఈ కుహనా మేధావులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు రక్షణ లేదు. ఎందుకంటే వీళ్ళ దొంగ పనులు ఆగిపోతున్నాయి కదా. సో అది పరిస్థితి. అందుకోసం నరేంద్ర మోడీ గారు వచ్చినప్పటి నుంచి ఎక్కడ గొడవలు జరిగినా ఎంత హ్యాపీగా జరుగుతుంది, వాళ్ళు సంతోషంగా సపోర్ట్ చేస్తున్న పరిస్థితి భారతీయ జనతా పార్టీ. 1000 సంవత్సరాలు పాలించిన ఓపికతో ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఈ దేశం ప్రపంచానికి ఒక పుట్టినిల్లు లాంటిది, ప్రపంచానికి ఒక దేవాలయం లాంటిది. అలాంటి భారతదేశంలో అందరూ సమానంగా చూస్తారు. ఎందుకంటే ఒక మనిషిని మనిషిగా చూసే మతం ఏదన్నా ఉంది, ధర్మం ఏదన్నా ఉంది అంటే కేవలం సనాతన ధర్మం మాత్రమే. అందుకోసం ఇక్కడ ఎవడైనా రావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. సో అలాంటి పరిస్థితులు ఉంటాయి. బట్ ఇక్కడ ఈ కాన్సెప్ట్ ఒకటి ఏంది, ఎవరు రావద్దు, మీకు సంబంధించిన పూజలు మీరు చేసుకోండి, ఎవరికి సంబంధించింది వాళ్ళు పూజలు చేసుకోవచ్చు. ఇంకొన్ని హింసించడం, ఇంకొన్ని బుజ్జగించడం, ఇంకొన్ని పట్టుకరమ్మనడం, ఇంకో మతం మా మతంలోకి రమ్మనడం ఇక్కడనే వస్తాయి కదా అంతా. సో ఎవరి పని వాడు చేసుకుంటే ఇంకా ఇబ్బంది ఏముంది? అందరూ శాంతిగా ఉంటే ఇబ్బంది ఏముంది? ముస్లిం దేశాలలో నరేంద్ర మోడీ గారిని ఘనంగా స్వాగతిస్తున్నారు. మరి ఎందుకు స్వాగతిస్తున్నారు? అందరూ సమానమే అంటున్నాం మనం. సో ఎవరిది వాళ్ళ ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉండాలి అంటున్నాం. సో ఇది కుహనా మేధావులకు నచ్చలేదు. <laughs> బట్ ఈ బంగ్లాదేశ్లో ఏదైతే జరుగుతుందో హిందువుల పైన దాడి, ఇప్పుడు జనవరి ఈరోజు 2 తారీఖు కదా, ఇంకొక 10-15 రోజులు అంతే, ఇంకొక 20 రోజులు అట్లీస్ట్ ఒక 20 రోజులు, 20 రోజులు అయితే వీడు ఏం మాట్లాడతారని మనం ఆలోచించవచ్చు.
అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. నువ్వేం మాట్లాడుతావు, నీకు ఏం జరుగుతాయి, ఎలాంటి పరిణామాలు జరుగుతాయి అనేది తర్వాత మనం చూడొచ్చు. ఇదంతా ఈజీ ముచ్చట కాదు కదా. సో రాజకీయాలు మొత్తం చేంజ్ అవుతాయి, దేశ రాజకీయాలు అన్నీ కూడా. ఎందుకంటే అది మోడీతోని ఉన్న సంబంధాలు, మోడీ చేస్తున్న ప్రపంచ నాయకులందరూ చేస్తున్న స్నేహము, అదంతా కూడా ప్రపంచాన్ని ఒక మంచి మార్గంలో నడిపించే ఆలోచన మీద నరేంద్ర మోడీ గారు నడుస్తున్న పరిస్థితి. ఈ భారతదేశం విశ్వగురువుగా ఉండబోతుంది. సో ఇలాంటి పరిస్థితులలో దేశంలో కొన్ని శక్తులు వేయడానికి ప్రయత్నిస్తాయి. ఇక్కడ కూడా తగ్గాల్సిన అవసరం ఉండదు. ఖచ్చితంగా ఏ ప్రణాళిక చేయాలో ఆ ప్రణాళిక దేశం కోసం, ధర్మం కోసం, ప్రపంచ శాంతి కోసం ఖచ్చితంగా చేస్తూనే ఉంటుంది, ముందు జరుగుతుంది. అది గురువుల సంకల్పం. సో ఈ వీడియో మనం ఇక్కడ చూసినామంటే దేశం కోసం, ధర్మం కోసం ఆలోచించే వ్యక్తులను అర్థం.
పిచ్చి పిచ్చి వీడియోస్ చూసి యువత చెడిపోకుండా ఇలాంటి ఒక మంచి వీడియోస్ వాళ్ళకి షేర్ చేసి దేశభక్తులుగా, ధర్మభక్తులుగా మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారు? అసలు అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉందా? ముస్లింల పైన అలా అరాచకాలు జరుగుతున్నాయి మన దేశంలో. కొంతమంది మేధావులు చెప్పినట్టు. సో అక్కడ ఉన్న హిందువులకి జాబ్స్ తీయడం ఆ వ్యవస్థను మీరు ఎట్లా చూస్తున్నారు? సో దీనిపై మీరు ఒక అమూల్యమైన కామెంట్ తెలియజేయండి. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం. జై గురుదేవ్, జై జై భవాని. నేను మీ కందుల సదానందం. ప్రభుత్వ ఉద్యోగుల నుండి హిందువులని నిషేధిస్తున్నామని చెప్పేసి జహాంగీర్ ప్రకటించడం జరిగింది. అక్కడి మినిస్టర్. పోలీస్ జాబ్లలో, గవర్నమెంట్ జాబ్లలో రిక్రూట్మెంట్స్ ఉండవు ఇక నుండి హిందువులకి. కేవలం ఇది ముస్లింలకు సంబంధించిన దేశం కాబట్టి ముస్లింలను మాత్రమే మేము ఉంచుకుంటామని బహిరంగంగా చెప్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఎక్కడోళ్ళక్కడ ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి గట్టిగా వాదిస్తున్న పరిస్థితి. అలాంటి దుర్మార్గమైన చర్యలు అక్కడ జరుగుతుంటే వీళ్ళు మాకు నీతులు చెప్తారు. అక్కడ ఉన్న వాళ్ళకి మళ్ళీ నోబెల్ బహుమతులు, శాంతి బహుమతులు, శాంతి దూతలు వీళ్ళంతా కూడా. సో ఇది పరిస్థితి. సేమ్ సిచ్యువేషన్ పాకిస్తాన్లో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ ఉంది. అక్కడ కొత్త ఏం లేదు. బట్ మన దగ్గర ఉన్న కుహనా మేధావులు ఏమంటారంటే ఇక్కడ మైనార్టీలకు రక్షణ లేదు, ముస్లింలకి అసలు సపోర్ట్ లేదు, మొత్తం వీళ్ళని చాలా హీనంగా చూస్తున్నారు అని చెప్పేసి మన దేశంలోనే కాకుండా బయట దేశాలకు వెళ్ళి మన దేశం గురించి మాట్లాడతారు మన దేశంలో ఉన్న కుహనా మేధావులు. వీళ్ళని ఏమనాలి మనమే చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ ఉండద్దని చెప్తున్నామా? ఎడ్యుకేషన్ విషయం చెప్తున్నామా? కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకేసి వాళ్ళ లాంగ్వేజ్లలోనే ఎగ్జామ్స్ రాయాలి, ఉర్దూలో ఎగ్జామ్స్ రాయాలనే సిస్టమ్ తీసుకొచ్చారు. వాళ్ళకి ఇంకా రిజర్వేషన్లు, మైనార్టీలు, బుజ్జగింపులు ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఇక్కడ సమస్య ఏంది అంటే ఈ కుహనా మేధావులకు ఇక్కడ రక్షణ లేదు అని ఎవరైతే చెప్తున్నారో, రక్షణ లేనిది మైనార్టీలకు కాదు, వాళ్ళు బాగానే ఉన్నారు, ఎవరికేం ప్రాబ్లం లేదు. బట్ రక్షణ లేనిది ఎవరికంటే ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, ఎవరైతే దేశద్రోహులు ఉన్నారో, దేశాన్ని ఎప్పుడైతే విచ్ఛిన్నం చేద్దామని అనుకుంటున్నారో, ఎప్పుడైతే ఈ దేశం ముక్కలు చేద్దామని ఆలోచన ఉన్నదో వీళ్ళకు రక్షణ లేదు. ఈ దుర్మార్గులకు, ఈ దోపిడీ దొంగలకు, ఈ కుహనా మేధావులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు రక్షణ లేదు. ఎందుకంటే వీళ్ళ దొంగ పనులు ఆగిపోతున్నాయి కదా. సో అదే పరిస్థితి. అందుకోసం నరేంద్ర మోడీ గారు వచ్చినప్పటి నుంచి ఎక్కడ గొడవలు జరిగినా ఎంత హ్యాపీగా జరుగుతుంది, వాళ్ళు సంతోషంగా సపోర్ట్ చేస్తున్న పరిస్థితి భారతీయ జనతా పార్టీ.
1000 సంవత్సరాలు పాలించిన ఓపికతో ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఈ దేశం ప్రపంచానికి ఒక పుట్టినిల్లు లాంటిది, ప్రపంచానికి ఒక దేవాలయం లాంటిది. అలాంటి భారతదేశంలో అందరూ సమానంగా చూస్తారు. ఎందుకంటే ఒక మనిషిని మనిషిగా చూసే మతం ఏదన్నా ఉంది, ధర్మం ఏదన్నా ఉంది అంటే కేవలం సనాతన ధర్మం మాత్రమే. సో అందుకోసం ఇక్కడ ఎవడైనా రావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. సో అలాంటి పరిస్థితులు ఉంటాయి. బట్ ఇక్కడ ఈ కాన్సెప్ట్ ఒకటి ఏంది, ఎవరు రావద్దు, మీకు సంబంధించిన పూజలు మీరు చేసుకోండి, ఎవరికి సంబంధించింది వాళ్ళు పూజలు చేసుకోవచ్చు. ఇంకొన్ని హింసించడం, ఇంకొన్ని బుజ్జగించడం, ఇంకొన్ని పట్టుకరమ్మనడం, ఇంకో మతం మా మతంలోకి రమ్మనడం, ఇక్కడనే వస్తుంది కదా చిచ్చంతా. సో ఎవరి పని వాడు చేసుకుంటే ఇంకా ఇబ్బంది ఏముంది? అందరూ శాంతిగా ఉంటే ఇబ్బంది ఏముంది? ముస్లిం దేశాలలో నరేంద్ర మోడీ గారిని ఘనంగా స్వాగతిస్తున్నారు. మరి ఎందుకు స్వాగతిస్తున్నారు? అందరూ సమానమే అని అంటున్నాం మనం. సో ఎవరిది వాళ్ళ, ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉండాలి అని అంటున్నాం. సో ఇది కుహనా మేధావులకు నచ్చలేదు. <laughs> బట్ ఈ బంగ్లాదేశ్లో ఏదైతే జరుగుతుందో హిందువుల పైన దాడి, ఇప్పుడు జనవరి రోజు 2 తారీఖు కదా, ఇంకొక 15 రోజులు అంతే, ఇంకొక 20 రోజులు అట్లీస్ట్ ఒక 20 రోజులు, 20 రోజులు అయితే వీళ్ళు ఏం మాట్లాడతారని మనం ఆలోచించవచ్చు. అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది, నువ్వేం మాట్లాడుతావు అంటే ఏం జరుగుతాయి, ఎలాంటి పరిణామాలు జరుగుతాయి అనేది తర్వాత మనం చూడొచ్చు. <laughs> ఇదంతా ఈజీ ముచ్చట కాదు కదా. సో రాజకీయాలు మొత్తం చేంజ్ అవుతాయి, దేశ రాజకీయాలు అన్నీ కూడా. ఎందుకంటే అది మోడీతోని ఉన్న సంబంధాలు, మోడీతోని చేస్తున్న ప్రపంచ నాయకులందరూ చేస్తున్న స్నేహము, అదంతా కూడా ప్రపంచాన్ని ఒక మంచి మార్గంలో నడిపించే ఆలోచనలా నరేంద్ర మోడీ గారు నడుస్తున్న పరిస్థితి. ఈ భారతదేశం విశ్వగురువుగా ఉండబోతుంది. సో ఇలాంటి పరిస్థితులలో దేశంలో మనకు ఎన్నో కొన్ని శక్తులు, కొన్ని శక్తులు అడ్డంకులు వేయడానికి ప్రయత్నం చేస్తాయి. ఇక్కడ కూడా తగ్గాల్సిన అవసరం ఉండదు. ఖచ్చితంగా ఏ ప్రణాళిక చేయాలో ఆ ప్రణాళిక దేశం కోసం, ధర్మం కోసం, ప్రపంచ శాంతి కోసం.